అందుకని దేవుడు అంటున్నాడు, నా రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడును. అందుకని అనేక మందికి దారిద్ర్యమైన స్థితి ఎందుకు ఉంటుంది అంటే ప్రియులారా, మీరు ధనవంతులే. ఎందుకంటే ప్రియులారా, దేవుణ్ణి వెతకటంలా, యేసే శక్తిని వెతకటంలా, యేసే గుణాన్ని వెతకటంలా, మన శరీర కోరికలు తీర్చుకోవడానికి, శరీర అవసరాల కోసం మనం దేవుని దగ్గరకు వస్తున్నాం. కానీ ప్రియులారా, దేవుని కోసం కాదని అర్థమైపోతుంది ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లా కాదు ప్రియులారా, నీ దేవుని కోసం రండి, మీకు ఏదన్నా తక్కువ ఉంటే నన్ను అడగండి, మన దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం, ప్రార్థన చేద్దాం అని దిగి వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని ఈ లోక కార్యాలు, ఈ లోక అవసరాలు తీర్చే దేవుడు మనకి దేవుని దగ్గరికి వస్తే, దేవుడు కావాలని వస్తే, దేవుడు మన అవసరాలు తీర్చి, మన యజమాని దేవుడు, మన యజమాని సృష్టికర్త, మనల్ని నిర్మించింది దేవుడు. ఆయన దగ్గరికి మనస్ఫూర్తిగా సంపూర్ణంగా ప్రేమించి, సంపూర్ణమైన విశ్వాసంతో, సంపూర్ణమైన ప్రేమతో దేవుని దగ్గరికి వస్తే ప్రియులారా, సంపూర్ణమైన జీవితాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.